పెండింగ్ సమస్యల పరిష్కారం దిశగా తెలుగు రాష్ట్రాలు అడుగులు వేస్తున్నాయి. మంగళగిరి ఏపీఐఐసి కార్యాలయంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల సీఎస్లు భేటీ కానున్నారు. ఈ భేటీలో పెండింగ్ అంశాలపై సుదీర్ఘ చర్చ జరగనుంది. సీఎస్ల భేటీలో పలు అంశాలు పరిష్కారమయ్యే అవకాశాలున్నాయి. పెండింగ్ సమస్యల పరిష్కారం దిశగా తెలుగు రాష్ట్రాలు అడుగులు వేస్తున్నాయి. మంగళగిరి ఏపీఐఐసి కార్యాలయంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల సీఎస్లు భేటీ కానున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Srikanth, over to you.
AP, Telangana రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్నటువంటి అపరిష్కృత సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటి పరిష్కారానికి సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారుల కమిటీ ఈరోజు మధ్యాహ్నం విజయవాడకు సమీపంలో ఉన్నటువంటి మంగళగిరి ఏపీఐఐసి కార్యాలయంలో అయితే సమావేశం కాబోతుంది. 2 గంటలకి ఈ సమావేశం రెండు రాష్ట్రాలకి సంబంధించిన సిఎస్ల అధ్యక్షన అయితే ప్రారంభం కాబోతుంది. ఏపీలో జరుగుతున్న తొలి సమావేశం కావడంతో కొంత చర్చనీయాంశంగా ఈ సమావేశం కూడా చెప్పుకోవచ్చు. విభజన అంశాలకు సంబంధించి ఈ సమావేశం ప్రధానంగా జరగబోతుంది. ఏపీ విభజన పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉన్నటువంటి షెడ్యూల్ 9, 10 సంస్థల ఆస్తుల పంపకానికి సంబంధించి ఈ కమిటీ ప్రధానంగా చర్చ జరిపే అవకాశం కూడా ఉంది. 2024 జూలై 5వ తేదీన సీఎంల సమావేశంలో చర్చకు వచ్చిన అంశాల మీద కూడా అధికారులు మరోసారి చర్చించే అవకాశం కూడా ఉంది. దీంతోపాటు షీలా బీడే కమిటీ సిఫార్సులను తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన విద్యుత్ బకాయిలు కూడా 7,200 కోట్ల రూపాయలు కూడా ఉన్నాయి. ఇటీవల 2,500 కోట్లను కూడా కేంద్రం విడుదల చేసింది కాబట్టి మిగతా బకాయిల విడుదల అంశం మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ఇక ఏపీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ అంశాల మీద కూడా ఈ భేటీలో చర్చకు వచ్చే అవకాశం కూడా ఉంది. ఏపీ తెలంగాణ మధ్య ఈ నెల 15 ఈఏపీ ప్రాజెక్టుల రుణ పంపకాల మీద కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి. వృత్తి పన్ను పంపకం అంశం కూడా ఈ రెండు రాష్ట్రాల అధికారుల కమిటీ కూడా చర్చించే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఉమ్మడి సంస్థల ఖర్చులను కూడా తిరిగి చెల్లించే అంశం మీద కూడా సిఎస్ల భేటీలో ప్రస్తావించే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని 9, 10 షెడ్యూల్లోని సంస్థల బ్యాంకు ఖాతాల్లో ఇప్పటికీ మిగిలుగా ఉన్నటువంటి 8,000 కోట్ల నిధులను ఏ విధంగా పంపకాలు జరపచ్చు అనే అంశం మీద కూడా రెండు రాష్ట్రాలకి సంబంధించిన సిఎస్ల భేటీలో సమావేశంలో అయితే చర్చించే అవకాశం ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. మధ్యాహ్నం 2 గంటల సమయానికి మంగళగిరిలో ఉన్నటువంటి ఏపీఐఐసి కార్యాలయంలో సిఎస్ల అధ్యక్షతనైతే ఈ భేటీ అయితే జరగబోతుంది. ఈ భేటీలో రెండు రాష్ట్రాలకి సంబంధించిన అధికారులు కూడా పాల్గొనబోతున్నారు. ఈ అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా రెండు ప్రభుత్వాల నుంచి అడుగులు ముందుకు వేయాలనే అంశం మీద ఈ భేటీలో కీలక నిర్ణయం తీసుకుంటుందనే చర్చ అయితే ప్రస్తుతం జరుగుతోంది. బాబు.
Thank you Srikanth.